ఈరోజు ఈ హైదరాబాద్ సిటీలో వర్షం పడితే ఫస్ట్ దాని ఫలితాన్ని అనుభవించేది మా దళితులే. ఈ దళితుల్లో అత్యంత వెనుకబడ్డటువంటి మా మాంగారెడ్డి మరాఠా బస్తీలో మా మల్లెపల్లి అంటే హైదరాబాద్ సిటీలో నడి సెంటర్లో ఉండేటువంటి మల్లెపల్లిలో మొన్నటి వరదలకు ముగ్గురు, దాదాపు ఇద్దరు మా దళిత బిడ్డలు ఇద్దరు కూడా ఈ మోరిలో ఈ నాలాలో కొట్టుకపోయినరు. ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఆచూకీ తీసింది లేదు. ఇలా ఈ ప్రభుత్వం నిజంగా దీని మీద నిజంగా ఒక రెడ్డో లేకపోతే ఇంకొక వెలుమనో ఈ స్థితిలో ఒక వ్యక్తి కొట్టుకపోతే ప్రభుత్వం ఈ రకంగా ఉదాసీనంగా ఉండేదా? ఇలా మా దళితులు ఇలా అత్యంత పేదలు కాబట్టి వాళ్ళు కొట్టుకపోయినా కానీ ఇప్పటి వరకు వాళ్ళకు సంబంధించినటువంటి నష్టపరిహారం ఇవ్వలేదు. వాళ్ళ శవాలను కూడా అప్పగించే పరిస్థితి లేదు. ఒక్కరిని మాత్రమే వెలికి తీసినట్టుగా ఇక్కడ ప్రజలు మరి తెలియజేయడం జరుగుతుంది. మిగతా ఒక్కరి ఆచూకీ ఇంతవరకు కూడా తీసుకురాలేదు. ఇలా దాదాపు కనీసం తినడానికి తిండి కూడా లేనటువంటి ఈ పేద దళితులకు, మా మాంగారెడ్డి ప్రజలకు ఇవాళ ప్రభుత్వం ఏం సమాధానం చెప్పాలో ఇవాళ చెప్పాలా? వాళ్ళ కనీసం ఇలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వీళ్ళంతా కూడా వీళ్ళ మనుషులు నివసించే పరిస్థితి కూడా లేనటువంటి గల్లీలో ఇవాళ కనీసం అధికారులు వాళ్ళు ఇలా అన్ని పార్టీలు కూడా వీళ్ళ ఓట్లను వాడుకుంటున్నారు. కానీ ఇక్కడ ఉన్న సమస్యల మీద దృష్టి సారించలేదు. ఎవరికి కూడా కనీసం ఆ ఇల్లులు కూడా సరిగా లేవు, ఒక రోడ్డు కూడా సరిగా లేనటువంటి పరిస్థితి. పూర్తిగా నాలాలోనే వీళ్ళు నివసిస్తున్నారు. ఇలా ఆ నాలాకు ఎదురుగా ఉన్నటువంటి ఏదైతే ఇది మనం ఉన్నటువంటి ప్లేస్ అంతా కూడా మొన్నటి వరదల్లో కొట్టుకపోయినటువంటి నాలా ఇది. ఈ మోరీ వాటర్ అంతా కూడా మొత్తం అన్ని ఏరియాల్లో వచ్చేటువంటి వాటర్ అంతా కూడా నాంపల్లి టోటల్ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఈ ఏరియా నుంచి వెళ్తుంది. సో ఇక్కడ నుంచి పోయేటువంటి ఈ నాలాకు అడ్డంగా ఉన్నటువంటి ఆ ఇల్లు ఏదైతే ఉన్నదో దానివల్ల కూడా ఈ బస్తీ వాసులు బాగా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఆ ఇల్లును కనుక తొలగించినట్టయితే, దాన్ని డిస్మెంటల్ చేసినట్టయితే ఈ నాలా అంతా కూడా క్లియర్ అవుతుందని హైడ్రా అధికారులు చెప్తున్నప్పటికీ కూడా కొంతమంది రాజకీయ దురుద్దేశంతో దాన్ని అడ్డుకొని వీళ్ళ పరిస్థితిని మళ్ళీ దారుణంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. వెంటనే దానికి ఎదురుగా ఉన్నటువంటి ఆ ఇల్లును తొలగించాలా. ఈ నాలాకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు అందరికి కూడా వెంటనే పునరావాసం కల్పించి ఇక్కడ అందరికి కూడా కొత్త ఇల్లులు నిర్మాణం చేసి ఇక్కడ సమస్యలు పరిష్కరించాలి. వెంటనే ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్లకు 20 లక్షల నష్టపరిహారము, అదే వాళ్ళ ఇంట్లో ప్రతి ఆ ఇంట్లో ఆ ఇల్లుల్లో ఇద్దరికి కూడా ప్రభుత్వ ఉద్యోగము, వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని చెప్పేసి మన 57 ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీనికి అన్ని రాజకీయ పక్షాలు కూడా సహకరించాలి. వెంటనే వీళ్లకు న్యాయం చేయకపోతే మాత్రం ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఇది ముఖ్యమంత్రి వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.